హాయ్ అండి అందరికీ, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజైతే ప్రతి నెల లేడీస్ భగవంతుడి దగ్గర క్లీన్ చేసుకోవాలి కదండి. నేనైతే క్లీన్ చేసేసాను. నేను మా భగవంతుడి దగ్గర ఎలా అలంకరించుకున్నానో మీకైతే పూర్తిగా చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి ప్లీజ్. నచ్చితే కనుక లైక్ అయితే చేయండి అబ్బా. ఇంకా నచ్చితే మా వీడియోస్, మా భగవంతుడి అలంకరణ సబ్స్క్రైబ్ కూడా చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే చేయండి ప్లీజ్. చూడండి, చూపిస్తాను జూమ్ చేసి ప్రతి భగవంతుడిని చూపిస్తాను నేను ఎలా సర్దుకున్నానో.
మా దేవుడి మందిరంలో మొదట శివయ్యనైతే చూపిస్తానండి. అభిషేకం అయితే తెచ్చుకున్నానండి నేను. సెట్ అంతా తెచ్చుకున్నాను. తెచ్చుకుంది కూడా నేను శ్రావణ మాసంలో తెచ్చుకున్నానండి. ఆ శివుని ఆజ్ఞ లేనిదే ఏదీ జరగదు కదా. తెచ్చుకోవాలని రాసి పెట్టుందేమో, మా ఇంటికి రావాలని రాసి పెట్టుందేమో, వచ్చేసాడండి శివయ్య. శ్రావణ మాసంలో తెచ్చుకున్నాను. చిన్ని శివయ్య, చిన్ని నందీశ్వరుడు ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా ముద్దుగా. కొంచెం పెద్ద సైజ్ తెచ్చుకుంటే డైలీ నైవేద్యం అయితే పెట్టాలండి కంపల్సరీ. కానీ నేను చిన్నదే తెచ్చుకున్నానండి. ఎందుకంటే డైలీ పెట్టడం అంటే మనం పిల్లల క్యారియర్ పనిలో ఉండి కుదరదు కదండి. అందుకనేసి ఈ చిన్ని శివయ్యనైతే తెచ్చేసుకున్నానండి. ఎలా ఉన్నాడు మా శివయ్య? బాగున్నాడు కదా ముద్దుగా. చిన్ని నందీశ్వరుడు అభిషేకం పడుతూ డైలీ ఒక్కసారైనా పెట్టుకోవాలి కదా, బాగుంటుంది కదా. ఇష్టంగా తెచ్చుకున్నానండి. ఆయన రావాలనుకున్నాడు, మా ఇంటికి వచ్చేసాడు. ఇక వెనకాలైతే బాబా, గోమాత కూడా ఉందండి మా ఇంట్లో. ఖచ్చితంగా గోమాత ఇంట్లో ఉండాలండి, మంచిది. ఇక ఈ శివయ్యనైతే మా ఆయన దగ్గర తీసుకున్నానండి. మా ఆయన కార్లోకి అయితే తెచ్చుకున్నాడు. మాది ట్రావెల్స్ ఆఫీస్ కదా, తను కార్లో పెట్టుకుందామని తెచ్చుకుంటే నేనైతే తీసేసుకున్నానండి. నాకు నచ్చాడు శివయ్య, ఇంట్లోకి తెచ్చేసుకున్నాను. ఇక అన్నపూర్ణాదేవి, లక్ష్మీదేవి అమ్మవారు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో పూజలు అందుకొని అందుకొని మా అమ్మ అయితే పెద్ద విగ్రహాలు తెచ్చుకుందండి. ఇక చిన్నవైతే నాకు ఇచ్చేసిందండి.
శ్రీచక్రం కూడా ఇచ్చింది. మంచిది కదండి అమ్మవారి ఎదురుగా శ్రీచక్రం. డైలీ ఆ కుంకుమ అయితే పెట్టుకుంటే ఇంకా మంచిది. ఎలా ఉందండి మా దేవుడి అలంకరణ? బాగుందా? అప్పుడప్పుడు మా పింకీ అయితే పూలన్నీ పెట్టేస్తుందండి, హెల్ప్ అయితే చేస్తుంది. పాపం తనకెందుకు శ్రమని నేనే సర్దేసుకున్నాను ఈరోజు. ఎలా ఉందండి మా దేవుడి గుడి? బాగుందా? ప్రతి నెల ఇలా లేడీస్ చక్కగా క్లీన్ అయితే చేసుకోవాలండి, మంచిది.
ఎలా ఉందండి నేను భగవంతుడి దగ్గర అలంకరించుకున్న విధానం? మీకు నచ్చిందా? నచ్చితే మరి చిన్న లైక్ చేయండి. ఇంకా నచ్చితే మా వీడియోస్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఈ అలంకరణ గురించి ఏదైనా చెప్పాలనుకుంటే నాకైతే కామెంట్లో చెప్పండి. బాయ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.